సింగపూర్ చేరుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఘన స్వాగతం లభించింది చంద్రబాబుకు. అక్కడ పెద్ద సంఖ్యలో ప్రవాసాంధ్రులు తరలివచ్చారు. ముఖ్యమంత్రికి స్వాగతం పలికారు. ఐదు రోజుల సింగపూర్ పర్యటనలో ఇరవై తొమ్మిది అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారు చంద్రబాబు. ఇక చంద్రబాబు వెంట మంత్రులు లోకేష్, నారాయణ, టీజీ భరత్ తో పాటు పలువురు అధికారులున్నారు. ఈ ఉదయం సింగపూర్లో ఇండియన్ హై కమిషన్ తో చంద్రబాబు బృందం భేటీ అవుతుంది. పలువురు పారిశ్రామికవేత్తలతో పాటు ప్రవాసాంధ్రులతో సమావేశమవుతారు. ఈ రాత్రికి ఇండియన్ హై కమిషనర్ ఇచ్చే ఆతిథ్య విందులో చంద్రబాబు పాల్గొనబోతున్నారు. ఇక ఐదు రోజుల పర్యటనలో భాగంగా సింగపూర్ అధ్యక్షుడితో పాటు మంత్రులు, పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్నారు.
మనం ఏం చేస్తాం? వాళ్ళు పెట్టి మనం ఏం చేస్తాం? ముందుకు రావద్దు, ముందుకు రావద్దు, ముందుకు రావద్దు సార్, ముందుకు రావద్దు. ముందుకు వెళ్ళొద్దు, మీరు అదే చెప్పండి.
సింగపూర్ చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఘన స్వాగతం లభించింది. పెద్ద సంఖ్యలో అక్కడున్న ప్రవాసాంధ్రులు తరలి వచ్చి ముఖ్యమంత్రికి స్వాగతం పలికారు. ఐదు రోజుల సింగపూర్ పర్యటనలో ఇరవై తొమ్మిది అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు చంద్రబాబు. చంద్రబాబు వెంట మంత్రులు లోకేష్, నారాయణ, టీజీ భరత్ తో పాటు పలువురు అధికారులున్నారు. ఈ ఉదయం సింగపూర్లో ఇండియన్ హై కమిషనర్తో చంద్రబాబు బృందం భేటీ కాబోతోంది. ఇక పలువురు పారిశ్రామికవేత్తలతో కూడా ప్రవాసాంధ్రులతోనూ సమావేశమవుతారు. ఈ రాత్రికి ఇండియన్ హై కమిషనర్ ఇచ్చే ఆతిథ్య విందులో చంద్రబాబు పాల్గొనబోతున్నారు. ఐదు రోజుల పర్యటనలో భాగంగా సింగపూర్ అధ్యక్షుడితో పాటు మంత్రులు, పారిశ్రామికవేత్తలతో భేటీ కాబోతున్నారు.
ముందుకు రావద్దు, ముందుకు రావద్దు, ముందుకు రావద్దు సార్, ముందుకు రావద్దు.